హలో అందరికీ, welcome back to our channel Veekshu twenty one. ఈ రోజు రెసిపీ వచ్చేసి బొమ్మిడాయలు టమాటా కర్రీ అండి. మీలో ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి.
అంత పెద్ద.
ఇలా ఉండేదాన్ని మొత్తం పైన అంతా గీకేసి, హెడ్ అయితే తీసేసి, తోకైతే తీసేసి, సేమ్ ఫిష్ తల, ఈ తల, ఈ తోక, ఇంకా సైడ్లకు రెక్కలు ఉంటాయి కదా ఇవి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఇగోండి. ఇటు ఇటు అంతా తీసేయాలి, ఇటు అంతా ఉమ్.
క్లీన్ చేసుకొని ఇగో ఈ విధంగా కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఇగో తరుగు చూసారా ఎంత తరుగు పోయిందో, ఎన్ని చేపలు మిగిలినాయి ఫైనల్గా. ఓకేనా? ఇది దీన్ని మా సైడ్ అయితే బొమ్మిడాయలు అంటారు. బొమ్మిడాయి చేప చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పులుసుగా పెట్టుకోవచ్చు మనం, టమాటా వేసి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మమ్మీ అయితే టిఫిన్ అయితే చేస్తుంది. ఇక మా హస్బెండ్ ఆఫీస్ టైం అయితే అవుతుందని చెప్పేసి ఇక మా మమ్మీ అయితే దోశలు కూడా వేస్తుంది. ఈ దోశ బ్యాటర్ అయితే జొన్నలతో చేసిందండి. ఇది జొన్న దోశలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే షార్ట్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూడండి. అలా మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. జొన్న రొట్టెలు చేసుకొని తినలేని వాళ్ళకైతే ఇలా జొన్న దోశలు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకొని అయితే తినచ్చు. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి అయితే నా షార్ట్లో అయితే వీడియో ఉంటుంది, చూసి చెప్పండి. ఇక నీట్గా కట్ చేసుకున్న ముక్కలని అయితే మనం ఏదన్నా కడాయి లేదంటే ఏదన్నా గిన్నెలో అయితే ఇలా వేయించుకోవాలన్నమాట. అవి ఇలా రెడ్గా అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరి బ్లాక్ కలర్గా అయితే అవుతే బాగుండదండి. ఇలా కొంచెం గోల్డ్ కలర్ లాగా ఇలా కొంచెం ఫ్రై అయినట్టుగా అయితే మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని నీట్గా కడుక్కోవాలండి. చూసారు కదా, ఇందులో డస్ట్ అయితే ఎంత వస్తుందో, ఇలా చాలా డస్ట్ అయితే ఉంటుంది. అలానే చాలాసేపు నానబెట్టుకోవద్దు, జస్ట్ వాటర్లో ఇలా అని చెప్పేసి ఇలా పిసుకుతూ ఇక మనం కర్రీలో అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత డస్ట్ ఉందో, మనం అలానే వేస్తే మాత్రం చాలా డస్ట్ అయితే ఉండి కర్రీ కూడా మనకు అంత టేస్ట్ అనేది అయితే ఉండదు. ఇక స్టవ్ వెలిగించుకొని ముందుగా మనం అయితే కావాల్సిన గిన్నెనైతే పెట్టుకొని అందులో టూ అండ్ హాఫ్ పావులు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ రెండు బిర్యానీ ఆకులు ఇంకా మనం వాటర్లో కడిగి పక్కన పెట్టేసుకున్న బొమ్మిడాయిలను అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం కర్రీ అయితే.
దీంట్లోనే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకోవాలి.
వీటితో పాటు చేపలతో పాటు ఇవి కూడా మంచిగా గోలుతాయి.
ఇక ఉల్లిగడ్డ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించాలి. ఇప్పుడు మగ్గుతున్న బొమ్మిడాయల కర్రీలో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ ఇప్పుడు వేయడం వల్ల ముక్కలకైతే మంచిగా సాల్ట్ అనేది పడుతుంది. సో ముక్క తిన్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ ఉప్పు సాల్ట్తో తిన్నట్టుగా ఉప్పు చేపలాగా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఇక మనం లాస్ట్గా కర్రీలో అయితే చూసుకొని వేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా సరిపడేంత పసుపు అయితే వేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు తినలేదు. రీసెంట్గా ఒక two or three months back అయితే మా హస్బెండ్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా నాకైతే తినిపించాడు. అప్పటి నుండి అయితే నేను కూడా దీనికి ఫేవరెట్ అయిపోయింది నాకు. మా మమ్మీ అయితే గ్రేవీతోటే నాకు బాయిల్డ్ ఎగ్ పెట్టి అయితే తినిపించేది. అసలు ఉట్టి గ్రేవీతో తింటేనే అంత బాగుండేది కర్రీ అయితే. ఇక ఫైనల్గా నేను కూడా మా హస్బెండ్ తినిపించడం వల్ల ఈ పీస్ అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది.
పీస్ తింటుంటే మనకు సేమ్ మటన్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ బొమ్మలు ఎంచుకొని పప్పుచారు అంచు కూడా తింటారు.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం అయితే వేసుకోవాలి. ఇక అల్లం వేయడం వల్ల ఆ బొమ్మడాయిల స్మెల్ అనేది అయితే పచ్చివాసన అనేది అయితే పోతుంది అని అందరికీ తెలిసిందే. నాన్ వెజ్ కర్రీస్ ఎందులో అయినా కూడా అల్లం కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మా చిన్నోడైతే ఇస్తున్నాడు.
దీన్ని మా సైడ్ అయితే బొమ్మిడాయిలు అంటారు. మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఏమో కడ్డీలు అంటారంట. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా పిల్ల రాక్షసుడు అయితే అట్లా అరుస్తాడు. ఏంటి వీక్షు?
బొమ్మిడాయలు అయితే మగ్గాయి కదా, ఇక చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటోస్ని అయితే వేయాలి. వేసి ఇలా కలిపి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఆ టమాటా మొత్తం చాలా అంటే చాలా మగ్గిపోవాలి అన్నమాట.
నా ప్రెగ్నెన్సీ అయితే స్మెల్ పడక వామిటింగ్స్ అయ్యేది. అలాంటిది ఈ స్మెల్ని ఆహా ఆస్వాదిస్తున్నా నేనే. మూత పెట్టేసుకోవాలి ఇప్పుడు ఇది మగ్గేంత వరకు. ఇప్పుడు మూత ఫైనల్గా ఉడికేసిందండి చూడండి. ఇప్పుడు కారం వేసుకోవాలి.
ఇక ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా మనం తినే అంతలా మనం కారం అయితే వేసుకోవాలి. అంటే కొంతమంది కారం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. సో మనం తినేదాన్ని బట్టి చూసుకుని ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్స్ చూసుకొని అయితే వేసుకోవాలి.
సో
ఇక ఫైనల్గా అందులోనే గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే కర్రీ ఆల్మోస్ట్ ఫైనల్కి అయితే వచ్చేసింది కాబట్టి ఇక మనం ధనియాల పొడి ఇంకా మసాలా, ఇంకా ఏదైనా ఉప్పు తక్కువ ఉన్నా ఇప్పుడే వేసుకోవాలన్నమాట. ఇక ఇదంతా కలిపి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేయాలి. చూసారు కదా, కర్రీ అయితే అసలు టమాటా చట్నీ లాగా చాలా దగ్గరికి అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇందులో కొద్దిగా గ్రేవీ కోసం అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి గోలిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల అంటే టమాటోస్ అంత రసం అయితే రాలేదు. సో టమాటోస్ మంచిగా పండి రసం వస్తే ఆ వాటర్ కూడా అవసరమే లేదు. కాకపోతే ఇవి కొంచెం కచ్చగా ఉన్నాయి టమాటోస్. సో దాన్ని ఆ గ్రేవీనెస్ కోసం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఉప్పు చూడమని చెప్పేసి అయితే అంటే చాలా అంటే చాలా బాగుంది అన్నారు. మా హస్బెండ్కి అయితే ఈ కర్రీ అయితే చాలా ఇష్టం. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్తున్నాడు. ఇక తన కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను.
ఇక
ఆఫీస్కి వెళ్ళాక బ్రేక్ టైంలో అయితే ఇలా కీరా ఇంకా బీట్రూట్ క్యారెట్ అయితే తింటా అని చెప్పేసి మార్కెట్ నుండి అయితే తీసుకొచ్చుకున్నాడు. ఇక వాటన్నిటిని అయితే తొక్కలు అయితే తీసేసి నీట్ గా కడిగి అయితే ఇలా పీసెస్ గా కట్ చేసి అయితే బాక్స్ లో వేసేస్తే ఇస్తాను.
అలా అని
చెప్పేసి తను ఏదో డైట్ అయితే ఫాలో అవ్వడండి, ఏదైనా అవుతే తప్ప. తనకి కూడా హెల్త్ అయితే బాగుండట్లేదు. సో ఇలా అయితే తింటా అని చెప్పేసి అయితే తింటున్నాడు.
ఇక ఇది
కూడా ఎన్ని డేస్ తింటాడో కూడా తెలియదు. ఇప్పటికైతే తనకి హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి అయితే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాడు.
ఇక చూడాలి.
ఈ డైట్ ప్లాన్ అయితే ఎన్ని డేస్ ఫాలో అవుతాడో. ఈ బిర్యానీ బాక్సెస్ అయితే నేను తిన్న తర్వాత మంచిగా కడిగి పక్కన పెట్టేసుకుంటాను. ఇలాంటి టైంలో అయితే మనకు చాలా యూజ్ అవుతాయి అవి. ఇక్కడ మా హస్బెండ్ కోసం చేసిన జొన్న దోశలు ఇంకా టమాటో పుదీనా చట్నీ. ఇక ఫైనల్ గా మా మమ్మీ కర్రీ అయిపోయిందని చెప్పేసి కొద్దిగా ధనియా పౌడర్ అయితే చల్లుతుంది. సో కొత్తిమీర అయితే లేదు ఇంట్లో, కొద్దిగా ఉంటే అయితే వేసేసింది. ఇక నాకు తెలిస్తే ముందే తెప్పించి పక్కన పెట్టేసుకునేదాన్ని. ఇక ఫైనల్ గా మన బొమ్మిడాయల టమాటా కర్రీ అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
Eight thirty nine. ప్రశాంతంగా కూర్చొని కాసేపు అట్లా టిఫిన్ చేద్దామన్నా కూడా చేయనియరు. చూసిల్లు కదా, మా ప్రాబ్లమ్స్ అయితే అసలు ప్రాబ్లమ్స్ కాదు, వీళ్ళతో అసలు వేగలేక చావాలన్నమాట అసలు. ఈ పిల్లకైతే అసలు ఆగదు ఈ పిల్లక. మన నాన్న తింటుంటే ఎట్లా అడుగుతున్నాడు చూడండి, నాకు పెట్టమని చెప్పేసి. పెట్టిన ఏమో తినడు, మేము తినేటివే కావాలి వానికి, మళ్ళీ స్పైసెస్ కావాలి. పీచి ఓయ్, బుద్ధి లేదా నీకు?
ఇక ఇదన్నమాట. ఇక మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే టైం అయితే ఎయిట్ థర్టీ లోపు అయితే వెళ్ళాలి. ఈ రోజు అయితే ఇక టెన్ మినిట్స్ లేట్ అయ్యింది. ఇక ఇలా హడావుడి ఉంటుంది ఇక పిల్లల అల్లరితో ఇలా మా వంటలు అయితే అయిపోతున్నాయి. ఇక బాక్స్ అయితే కట్టెత్తి పక్కన పెట్టేసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.